హాయ్ అండి, welcome to Deepu latest collection. ఈ వీడియోలో వచ్చేసరికి మనకి కొన్ని న్యూ కలెక్షన్స్ అయితే వచ్చేసాయండి. వీడియో ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాము. మనకి శివలింగాలు, నంది, అదేవిధంగా మనకి small size diyas, banana trees, next వచ్చేసరికి మనకి urlis, ఇవన్నీ కూడా వచ్చేసాయండి. వెరీ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఫస్ట్ వచ్చేసరికి మనకి బౌల్స్ అండి. చూడండి, స్మాల్ సైజు, వెరీ క్యూట్ అండి. బౌల్స్ అయితే చాలా స్పీడ్గా అయిపోతాయండి. మళ్ళీ అయితే రీస్టాక్ చేసాము. మనకి ఈ విధంగా అయితే వస్తుంది చూడండి. మనకి ఈచ్ వన్ వచ్చేసరికి సెవెంటీ ఫైవ్ రూపీస్ అండి. మనకి ఇంచెస్ వచ్చేసరికి టూ పాయింట్ ఫైవ్ ఇంచెస్ వస్తుందండి లెంత్. మనకి హైట్ వచ్చేసరికి ఇంచుమించుగా టూ ఇంచెస్ వరకు వస్తుందండి. వన్ అండ్ హాఫ్ ఇంచెస్ పైన వస్తుందండి. ఈచ్ బౌల్ వచ్చేసరికి మనకి ఓన్లీ సెవెంటీ ఫైవ్ రూపీస్ అండి. ఈ ప్లేట్లో వచ్చేసరికి ఈ విధంగా నైన్ బౌల్స్ అయితే పడుతున్నాయండి. చూడండి, మనం చిట్టి గవ్వలు, పసుపు, కుంకుమ, గోమేధికాలు అది వేసుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతాయండి బౌల్స్. మనకి ప్లేట్ కాస్ట్ వచ్చేసరికి సెవెన్ హండ్రెడ్ అండి. టెన్ ఇంచెస్ వస్తుందండి మనకి ప్లేట్ వచ్చేసరికి. ఈ బౌల్స్ కూడా మనకి ఓన్లీ సెవెంటీ ఫైవ్ రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఉర్లి వచ్చాయి చూడండి, న్యూ మోడల్లోని మనకి ఈ విధంగా అయితే వస్తుంది. టెన్ ఇంచెస్ అండి, చాలా బాగుంటుంది. నెక్స్ట్ డిజైన్ అండి. మనం పూజా రూమ్స్ దగ్గర ఫ్లవర్స్ వేసుకోవడానికి కానీ, డెకరేషన్కి కానీ, లేదంటే ఫ్రూట్స్ పెట్టుకోవడానికి, ఇలా అన్ని రకాలుగా కూడా యూజ్ అవుతుందండి. నెక్స్ట్ బట్టలు పెట్టుకోవడానికి అన్నట్లకి కూడా వెరీ బ్యూటిఫుల్ అండి. చాలా డేస్ నుంచి అడుగుతున్నారు, ఇప్పుడైతే రీస్టాక్ అయ్యాయి. మనకి టెన్ ఇంచెస్ వస్తుందండి. స్ట్రాంగ్గా ఉంటుందండి, లైట్ వెయిట్ కాదు. మనకి టెన్ ఇంచెస్ అండి. వెరీ బ్యూటిఫుల్ అండి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్ పడుతుందండి. మనకి ఆల్ ఇన్ వన్ పర్పస్ అయితే యూజ్ అవుతుందండి. మనకి హ్యాండిల్ కూడా వచ్చాయి చూడండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఫ్రూట్ బాస్కెట్ అండి. ఇది కూడా చాలా బాగుంది చూడండి. మనం ఫ్రూట్స్ పెట్టుకోవడానికి కానీ, ఫ్లవర్స్ అది వేసుకోవడానికి డెకరేట్ ఐటమ్ కింద యూజ్ చేసుకోవచ్చండి. ఇది కూడా న్యూ మోడల్ అండి. మనకి నక్షి డిజైన్ వస్తుంది. కింద కూడా ఈ విధంగా లెగ్స్ వస్తాయండి. వెరీ బ్యూటిఫుల్ అండి. మనకి హైట్ వచ్చేసరికి ఇంచుమించుగా ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ వరకు వస్తుందండి. లోపల లోతు కూడా చూసుకుంటే మనకి five five and half inches వస్తుంది. మనకి ఈ లెంత్ చూసుకుంటే నైన్ అండ్ హాఫ్ ఇంచెస్ వరకు వస్తుందండి. వెరీ బ్యూటిఫుల్ అండి. హ్యాండిల్ కూడా చూడండి, మనకి చాలా బాగుంది. మనకి ఇది ప్రైస్ వచ్చేసరికి నైన్టీన్ ఫిఫ్టీ అండి. నెక్స్ట్ ఈ రెండు మోడల్స్ కూడా చాలా బాగున్నాయండి. రెండు కూడా మనకి నక్షి డిజైన్లో వచ్చాయి. రెండు కూడా చాలా బాగున్నాయి. వెరీ బ్యూటిఫుల్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి శంకు చక్రం గోవిందనామంతో లోటా అండి. న్యూ మోడల్ అండి. చూడండి ఎంత బాగుందో. మనకి టూ సైడ్స్ కూడా ఈ విధంగా వస్తుందండి. ఎంబోస్ డిజైన్లో అయితే వస్తుంది. వెరీ బ్యూటిఫుల్ అండ్ స్ట్రాంగ్ అండి. చాలా మందంగా వచ్చిందండి, థిక్గాని. చూడండి, ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. మనకి వాటర్ కెపాసిటీ వచ్చేసరికి two fifty M L, three hundred M L water అయితే పడుతుందండి. ఇంచెస్ వచ్చేసరికి మనకి ఇంచుమించుగా ఫోర్ ఇంచెస్ వరకు వస్తుందండి. త్రీ పాయింట్ సెవెన్ ఆ విధంగా అయితే వస్తుంది. ఈ లెంత్ వచ్చేసరికి మనకి త్రీ ఇంచెస్ వరకు వస్తుందండి.
ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి. నెక్స్ట్ మనకి ఈ ఎంబోస్ డిజైన్లోనే ఈ విధంగా లోటాలు కూడా వచ్చాయండి మనకి కలసం మోడల్లోని. స్మాల్ సైజ్ వచ్చేసరికి మనకి వన్ ఫిఫ్టీ ఎంఎల్ పడుతుందండి, టూ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. Next medium size three twenty rupees పడుతుందండి. మనకి ఇందులో two fifty M L, two hundred M L water పడుతుందండి. బిగ్ సైజ్ వచ్చేసరికి మనకి ఫోర్ హండ్రెడ్ ఎంఎల్ వరకు పడుతుందండి వాటరు, ఫోర్ హండ్రెడ్ రూపీస్ పడుతుందండి. ఇలా కూడా తీసుకోవచ్చండి కావాలంటే. నెక్స్ట్ వచ్చేసరికి మరో బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, చాలా బాగుంది చూడండి. మనకి కలసం కూడా మనకి స్మాల్ సైజులో వస్తుంది. ఈ విధంగా అయితే వస్తుందండి కలసం. కలసం పైన మనకి శంకు చక్రం అండ్ గోవిందనామం వస్తుందండి. మనకి ఈ కలసం ఇంచెస్ వచ్చేసరికి ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ వరకు వస్తుంది చూడండి. హైట్ వచ్చేసరికి, లెంత్ వచ్చేసరికి మనకి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ వరకు వస్తుంది. అదేవిధంగా మనకి ఎలిఫెంట్స్ అండి, ఎలిఫెంట్స్ కూడా హైట్ వచ్చేసరికి ఫైవ్ ఇంచ్ వరకు వస్తున్నాయి. లెంత్ చూసుకుంటే త్రీ ఇంచ్ లోపు వస్తున్నాయండి. వెరీ బ్యూటిఫుల్ అండి. మనకి కలసం ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. ఈ విధంగా సెట్టింగ్ అయితే చాలా బాగుందండి. మనం పూజా రూమ్స్ డోర్స్ అది కూడా ఫిట్ చేసుకోవచ్చండి. వెరీ బ్యూటిఫుల్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి శివలింగాలండి. మహాశివరాత్రి వస్తుంది కదా, శివలింగాల్లో మోడల్స్ అయితే చాలా మంది అడుగుతున్నారు. మనకి హెవీ క్వాలిటీలో వచ్చింది చూడండి, ఫినిషింగ్ పరంగా చాలా బాగుంటుంది. మనకైతే ఈ విధంగా అయితే వస్తుందండి శివలింగం. వెయిట్ కూడా ఎక్కువ ఉంటుందండి. మనకి ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి ఈ శివలింగం. మనకి హైట్ వచ్చేసరికి నంది ఈ పైన నాగపడగతో సహా చూసుకుంటే టూ పాయింట్ ఎయిట్ ఇంచ్ వరకు వస్తుందండి. ఓన్లీ శివలింగం వచ్చేసరికి టూ అండ్ హాఫ్ ఇంచెస్ వరకు వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి నంది అండి. చూడండి, నంది కూడా ఫైన్ క్వాలిటీలో హెవీ క్వాలిటీలో ఫినిషింగ్ కూడా చూడండి చాలా బాగా వస్తుంది. మనకి ప్రైస్ వచ్చేసరికి ఫైవ్ హండ్రెడ్ పడుతుందండి. కావాలంటే ఇలా చౌకీతో సహా ఇలా సెట్ చేసుకోవచ్చండి. చూడండి ఈ విధంగా అయితే ఉంది, చాలా బాగుందండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి నాగపడగ లేకుండా మనకి నార్మల్గా కూడా అడుగుతున్నారండి శివలింగాలు, ఇలా కూడా వచ్చాయి చూడండి. డిజైన్ అంతా కూడా కార్వింగ్ చాలా బాగా వస్తుందండి. మనకి ఈ శివలింగం ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. నంది వచ్చేసరికి చూడండి ఎంత బాగుందో, very beautiful and two fifty rupees పడుతుందండి ఓన్లీ. ఇలా కూడా సెట్ కింద తీసుకోవచ్చండి ఎవరికైనా కావాలంటే. శివలింగం అండ్ నంది చాలా బాగున్నాయి. మనకి శివలింగం హైట్ వచ్చేసరికి టూ అండ్ హాఫ్ ఇంచెస్ అండి. నంది వచ్చేసరికి మనకి వన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు వస్తుందండి, వన్ ఇంచ్ పైన ఉంది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ప్రదోష దీపాలండి.
మనకి చూడండి, నంది అండ్ శివలింగం వస్తుంది ఈ విధంగా. చాలా బాగుంటాయండి ఇవి. ఆయిల్ కూడా ఎక్కువ పడతాయి మనకి, స్ట్రాంగ్గా వస్తాయండి, హెవీగాని, లైట్ వెయిట్ అయితే కాదు. ఈ విధంగా అయితే వస్తుందండి. మనకి ప్రైస్ వచ్చేసరికి థౌజండ్ రూపీస్ అండి. బెస్ట్ ప్రైస్లో అయితే ఇస్తున్నాము. హెవీ వెయిట్ అయితే వస్తుందండి. మనకి శివలింగంతో సహా హైట్ చూసుకుంటే four and half inch four and half inches వస్తుందండి. ఈ విధంగా లెంత్ చూసుకుంటే మనం ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ వరకు వస్తుందండి. ఇంచుమించుగా ఫైవ్ ఇంచ్ వరకు వస్తుంది. ఓన్లీ ఇక్కడ వరకు చూసుకుంటే మనకి టూ అండ్ హాఫ్ ఇంచెస్ అండి. ఆయిల్ కూడా ఎక్కువ పడుతుందండి. చాలా బాగుంది. ఓన్లీ థౌజండ్ రూపీస్ పడుతుందండి. చూడండి, మనకి డిజైన్ కూడా చాలా బాగా వచ్చింది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి స్మాల్ సైజ్ శివ ఐడల్ అండి. చూడండి, స్మాల్ సైజ్ అయినా సరే చాలా బాగా వచ్చింది కార్వింగ్. ప్రైస్ కూడా ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. శివ ఐడల్లో వెరీ బ్యూటిఫుల్ అండి. మనకి హైట్ వచ్చేసరికి టూ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే వస్తున్నారండి శివయ్య. వెరీ బ్యూటిఫుల్ అండి. అదేవిధంగా ఈ మకర తోరణం కూడా చూడండి, స్మాల్ సైజు వెరీ క్యూట్గా ఉందండి. సాలిడ్ పీస్ అండి. మనకి ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫోర్ థర్టీ రూపీస్ అండి. మనకి ఒక two and half inches idols అయితే పెట్టుకోవచ్చండి. మనకి హైట్ వచ్చేసరికి ఫోర్ ఇంచెస్ అండి. ఇలా చూసుకుంటే టూ అండ్ హాఫ్ ఇంచెస్ వస్తుంది లెంత్. ఐడల్ పెట్టుకోవడానికి ఒక two and half inches idols పెట్టేసుకోవచ్చండి ఈ విధంగా. నెక్స్ట్ వచ్చేసరికి నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఐడల్స్ పెట్టుకోవడానికి స్టాండ్స్ అండి. మనకి చౌకీ స్టాండ్స్ చూడండి, చాలా మంది అడుగుతున్నారు ఇవి. ఇది స్మాల్ సైజ్ అండి. మనకి ఇంచెస్ వచ్చేసరికి త్రీ ఇంచెస్ వస్తుందండి లెంత్ వచ్చేసరికి. మనకి హైట్ వచ్చేసరికి స్మాల్ సైజ్ టూ ఇంచెస్ వస్తుంది. స్మాల్ సైజ్ ప్రైస్ వచ్చేసరికి మనకి టూ సెవెంటీ రూపీస్ అండి. నెక్స్ట్ సైజ్ వచ్చేసరికి మనకి త్రీ టెన్ రూపీస్ పడుతుందండి. ఇది మనకి ఇంచెస్ వచ్చేసరికి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ పైన వస్తుందండి. ఇంచుమించుగా త్రీ పాయింట్ ఎయిట్ ఆ విధంగా అయితే వస్తుంది. హైట్ వచ్చేసరికి టూ పాయింట్ టూ ఇంచెస్ వస్తుంది. ఇంకా బిగ్ సైజ్ అండి. శివలింగం అది పెట్టి చూపించాను కదా, ఇది బిగ్ సైజ్ మాట అండి. ఫోర్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు వస్తుందండి ఇంచుమించుగా. హైట్ హైట్ వచ్చేసరికి టూ అండ్ హాఫ్ ఇంచెస్ అండి, టూ పాయింట్ సెవెన్ వరకు వస్తుంది. బిగ్ సైజ్ ప్రైస్ వచ్చేసరికి ఫోర్ హండ్రెడ్ అండి. ఈ త్రీ సైజెస్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఇలా సెట్ కింద కూడా తీసుకోవచ్చండి ఎవరికైనా కావాలంటేనే. ఇలా సెట్ కింద తీసుకుంటే మనం ఏ ఐడల్స్ ఉన్నా సెట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి మనకి నిత్య పూజకి డైలీ యూస్కి వాడుకోవడానికి diyas అండి. కేరళ ఫ్యాన్సీలోనే మనకి స్మాల్ సైజ్ అండి. చాలా బాగున్నాయి చూడండి. మనకి ఇవి పెయిర్ కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ సిక్స్ హండ్రెడ్ పడుతున్నాయండి. హైట్ వచ్చేసరికి మనకి పై వరకు చూసుకుంటే ఫోర్ ఇంచ్ వరకు వస్తున్నాయి. ఈ లెంత్ చూసుకుంటే మనకి టూ అండ్ హాఫ్ ఇంచ్ వరకు వస్తున్నాయండి. ఓన్లీ సిక్స్ హండ్రెడ్ అండి పెయిర్ కాస్ట్ వచ్చేసరికి. చాలా బాగున్నాయి. నెక్స్ట్ అదేవిధంగా మనకి ఇందులోనే మనకి పైన వచ్చేసరికి ఈ విధంగా పికాక్ వస్తుందండి. స్వాన్ అండి ఇది. మనకి ఈ విధంగా వస్తుంది చూడండి. ఇవి కూడా చాలా బాగున్నాయి. మనకి సేమ్ సైజ్ అండి రెండు కూడాని. ఇలా కావాలంటే ఇలా తీసుకోవచ్చు. ఇవి ప్రైస్ వచ్చేసరికి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ పడుతున్నాయండి పెయిర్ వచ్చేసరికి. మనకి ఇవి నార్మల్ వచ్చేసరికి సిక్స్ హండ్రెడ్ అండి.
నెక్స్ట్ వచ్చేసరికి శంకు చక్ర diyas అండి. శంకు చక్రం మనకి ఈ విధంగా వేరువేరుగా వస్తున్నాయి చూడండి. మనం స్వామివారి దగ్గర డైలీ పెట్టుకోవడానికి అయితే కొంచెం ఆయిల్ వేసుకోవాలన్న వాళ్ళకి చాలా బాగుంటాయండి. సాలిడ్ పీసులు అండి ఇవి. పెయిర్ కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్ పడుతున్నాయండి. పెయిర్ కాస్ట్ వచ్చేసరికి హైట్ టూ ఇంచెస్ వరకు వస్తున్నాయండి. ఈ లెంత్ చూసుకుంటే వన్ అండ్ హాఫ్ ఇంచెస్ వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి బనానా ట్రీస్ అండి. చూడండి, బనానా ట్రీస్ అయితే చాలా మంది అడుగుతున్నారు, మళ్ళీ స్టాక్ అయితే వచ్చాయండి. మనకి బనానా ట్రీస్ హైట్ వచ్చేసరికి చివరి నుంచి చూసుకుంటే పై వరకు ten inches ten and half inches వరకు వస్తున్నాయండి. మనకి టెన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు వస్తున్నాయి. వెరీ బ్యూటిఫుల్ అండి. చూడండి, వెయిట్ కూడా ఎక్కువ వస్తాయండి మనకి. ఇవి పెయిర్ కాస్ట్ వచ్చేసరికి only two thousand three hundred పడుతున్నాయండి. చాలా స్ట్రాంగ్గా ఉన్నాయండి. మనకి ఈ విధంగా అయితే వస్తున్నాయి. నెక్స్ట్ వచ్చే నెక్స్ట్ వచ్చేసరికి డక్స్ అండి. డక్స్ వచ్చేసరికి మనకి పెయిర్ కాస్ట్ వచ్చేసరికి ఫైవ్ హండ్రెడ్ పడతాయండి. హోమ్ డెకార్ కలెక్షన్ అండి. వెరీ బ్యూటిఫుల్ అండి, చాలా బాగున్నాయి. ఇవైతే చాలా మంది అడిగారు, మళ్ళీ రీస్టాక్ చేసాము. మనకి బిగ్ సైజ్ వచ్చేసరికి హైటు ఇంచుమించుగా ఫైవ్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు వస్తుంది. స్మాల్ సైజ్ ఫోర్ ఇంచెస్ వస్తుందండి. పెయిర్ కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి గౌరమ్ సెట్లు అండి. గౌరమ్ సెట్ చూడండి ఎంత బాగా వచ్చిందో ఫినిషింగ్ మనకి ఈ విధంగా అయితే వస్తున్నాయండి. మనకి ఫోర్ వస్తాయండి. ఇలా రోలు రోకలు ఇవన్నీ కూడా వస్తాయి. ప్రైస్ వచ్చేసరికి సెట్ కాస్ట్ థౌజండ్ పడుతుందండి. ఈ ప్లేట్ వచ్చేసి త్రీ హండ్రెడ్ అండి. స్టాండ్ ప్లేట్ ఫైవ్ ఇంచెస్లోది. ఓన్లీ ఈ సెట్ వచ్చేసి థౌజండ్ పడుతుందండి. మనకి వెయిట్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ నుంచి సెవెన్ హండ్రెడ్ గ్రామ్లో వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఫైవ్ స్టెప్ దియా స్టాండ్స్ అండి. ఇవి కూడా మనకి చాలా మంది అడిగారు. చూడండి, ఈ విధంగా అయితే వస్తున్నాయి. హిమాలయన్ బ్రాండ్లో వస్తున్నాయండి. మనకి స్క్రూ సిస్టమ్ ఉంటుందండి. క్లీనింగ్ కూడా ఈజీగా ఉంటుంది. ఇవన్నీ కూడా తీసేసుకోవచ్చండి. చూడండి, ఈ విధంగా అయితే వస్తున్నాయి. ఇవి మనకి ఈ లెంత్ వచ్చేసరికి టెన్ ఇంచెస్ వస్తాయండి. హైట్ కూడా మనకి ఓన్లీ టెన్ ఇంచెస్లో వస్తాయి. చాలా బాగున్నాయండి.